హైదరాబాద్లోని జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గానికి ఉప ఎన్నిక జరుగుతున్నటువంటి విషయము దాదాపు అందరికీ తెలిసిందే. ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లో తీవ్రంగా చర్చ జరుగుతుంది. ఎవరు గెలవబోతున్నారు, ఎవరి మద్దతు ఎవరికి ఉంది అనేటువంటిది కూడా చర్చ జరుగుతుంది. సరే, బయటికి మనకు కనపడుతున్నది ఎవరు గెలుస్తారన్నది ఎవరు కూడా చెప్పేటువంటి పరిస్థితి కాదు. ఎవరి అంచనాలు వాళ్ళకు ఉన్నప్పటికీ ఫలితాలు వచ్చినప్పుడు మాత్రమే ఖచ్చితంగా చెప్పగలిగేటువంటిది మనం చూడొచ్చు. మద్దతు పరంగా తీసుకున్నా కూడా కాంగ్రెస్కు ఎంఐఎం మద్దతు ఉంది. అదేవిధంగా బీఆర్ఎస్ అనేది ఆ ఒక్క పార్టీ పోటీ చేస్తుంది. ఇటువైపు బీజేపీ అనేది ఒకటే పోటీ చేస్తుంది. అంటే మూడు పార్టీల త్రిముఖ పోటీ అనేది జరుగుతుంది. ఇలా జరుగుతున్నటువంటి సందర్భంలో జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో దాదాపు 4 లక్షల మంది ఓటర్లు ఉండగా అత్యధిక శాతం ముస్లిం వర్గము దాదాపు 1 లక్ష ఓట్ల దాకా ఉన్నాయి. ఆ తర్వాత యాదవ వర్గం, ఆ తర్వాత కమ్మలు, తర్వాత రెడ్లు, కొంత మిగతా వర్గాలు కూడా ఉన్నాయి. ఇవన్నీ ఎలా ఉన్నా మొదటి నుంచి అందరూ అనుకుంటున్నది, మనం వింటున్నటువంటిది ఏంది, హైదరాబాద్ పరిధిలోని కొన్ని నియోజకవర్గాల్లో కమ్మ సామాజిక వర్గం యొక్క ప్రాబల్యం చాలా ఎక్కువగా ఉంది. ఆ అంశాన్ని వాళ్ళు ఇంతకు ముందు కూడా గతంలో కూడా సాధారణ ఎన్నికలకు ముందు ఒక ప్రస్తావన తేవడం జరిగింది. మాకు ఖచ్చితంగా రాజకీయంగా మా స్థానం మాకు కల్పించాలి, మా వర్గానికి సంబంధించి ప్రాధాన్యత ఇచ్చినప్పుడు మాత్రమే మేము ఆ పార్టీకి మాత్రమే సపోర్ట్ చేస్తామనేటువంటి మాట అనడం జరిగింది. ఇలాంటి నేపథ్యంలో తాజాగా ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఒక కీలకమైనటువంటి ప్రకటన చేయడం జరిగింది. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలోనే కాదు, హైదరాబాద్ పరిధిలో ఉన్నటువంటి కమ్మ సంఘాలన్నీ కూడా కాంగ్రెస్ పార్టీకే మద్దతు తెలుపుతున్నాయి అనేటువంటి మాట ఆయనే ప్రకటించడం జరిగింది. అంటే ఒక ముఖ్యమంత్రి తన నోటి వెంట తానే ప్రకటించినాడంటే ఇది దాదాపు నిజమయ్యే ఉంటుంది, అబద్ధమయ్యే అవకాశం లేదు. ఎందుకంటే ఆ సంఘాలలో చాలామంది ఉండొచ్చు, చాలా సంఘాలలో ఒకే కులమైనప్పటికీ రకరకాల వ్యక్తులు ఉండొచ్చు. ఒకవేళ ఎవరన్నా కాంగ్రెస్ పట్ల వ్యతిరేకతతో లేదు మేము మద్దతు ఇవ్వలేదు అనేటువంటిది మళ్ళా బయటికి ప్రకటిస్తే సీఎం పరువే పోతుంది. కాబట్టి దాదాపు అందరూ ప్రకటించే ఉంటుంది. సహజంగానే హైదరాబాద్లో కానీ మన తెలుగు రాష్ట్రాల్లో కానీ ఒక రకంగా చెప్పాలంటే ఇండియా అంతర్జాతీయంగా ఈ మధ్యకాలంలో అంటే మొన్న 2023 ఎలక్షన్స్కి ముందు KGFని ఏర్పాటు చేయడం జరిగింది. కమ్మ గ్లోబల్ ఫెడరేషన్. దానికి అధ్యక్షుడు కూడా జట్టి కుమార్ చౌదరి అనేటువంటి ఒక ఆయన, కుసుమకుమారి చౌదరి అనేటువంటి ఒక ఆయన ఉన్నాడు. ఆయన కూడా అప్పుడు ప్రకటించిండు, ఖచ్చితంగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో మా సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తులకే మేము ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది, పరిగణలోకి తీసుకోవడం జరుగుతుంది అనేటువంటి మాట అనడం జరిగింది. మరి ఇటువైపున బీఆర్ఎస్ తరఫున దివంగత మాగంటి గోపీనాథ్ గారి సతీమణి మాగంటి సునీత గారు పోటీ చేస్తుంటే ఆమెకు మద్దతు ఇవ్వకుండా ఎందుకు కాంగ్రెస్కు మద్దతు ఇస్తున్నట్టు? ఏం జరిగింది? కాంగ్రెస్ నుంచి మీకు ఏ సర్దుబాటు జరిగింది? వాస్తవంగా మీ సామాజిక వర్గం రాజకీయంగా ప్రాబల్యం ఉండాలన్నా, రాజకీయంగా ప్రాధాన్యత ఉండాలన్నా ఖచ్చితంగా మీ సామాజిక వర్గం సంబంధించిన వ్యక్తులకే మీరు సపోర్ట్ చేయాలి. ఇంతవరకు కూడా హైదరాబాద్ పరిధిలో అదే జరుగుతూ వచ్చింది. శేర్లింగంపల్లి కానీ, జూబ్లీహిల్స్ కానీ, మిగతా కొన్ని నియోజకవర్గాలలో కూడా కూకట్పల్లి కానీ ఇక్కడల్లా. మరి ఎందుకు ఇప్పుడు కాంగ్రెస్ మద్దతు ఇవ్వాల్సింది వచ్చింది? దీన్ని మనం ఆలోచించాలి. చాలామంది అనుకోవచ్చు అది వాళ్ళ ఇష్టమని. వాళ్ళ ఇష్టమే, కానీ వాళ్ళే మాట్లాడిండ్రు కదా, వాళ్ళే అభ్యంతరము, వాళ్ళ సమస్యలు వాళ్ళే లేవనెత్తిండ్రు కదా. రాజకీయాల్లో మా సామాజిక వర్గానికి ప్రాధాన్యత ఇవ్వాలని ఇప్పుడు మరి మాగంటి గోపీనాథ్ గారి సతీమణి సునీత గారికి మీరు ఎందుకు మద్దతు తెలపడం లేదు అంటే చాలా కారణాలు చెప్పచ్చు. ఇక్కడ రాజకీయంగా జరిగినటువంటి అనేక పరిణామాలు చూడొచ్చు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినటువంటి సందర్భంలో ఆంధ్రప్రదేశ్తో పాటు ఆంధ్రప్రదేశ్ కంటే ఎక్కువ కూడా హైదరాబాదులో అలజడి జరిగింది. ఆ సామాజిక వర్గం నుంచి మాటలు, తూటాలు, అభ్యంతరాలు, నిరసనలు చాలా చూసినాం. ఆ సందర్భంలో అప్పుడు అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కేటీఆర్ గారు, మీరు ఏవైనా నిరసన తెలపాలనుకుంటే ప్రజలకు ఇబ్బంది లేనటువంటి చోట చేసుకోండి, అంతేగాని IT corridor ఉండేటువంటి చాలా ప్రాముఖ్యత ఉన్నటువంటి ప్రదేశాల్లో మీరు ఇలాంటి చేయడం మంచిది కాదనేటువంటి మాట అనడం జరిగింది. ఆ రోజు దాని మీద వాళ్ళు తీవ్రంగా అభ్యంతరం వ్యక్తం చేసి, మేమంటే ఏందో చెప్తాం, మా సామాజిక వర్గం అంటే ఏందో మీకు తెలియజేస్తామనేటువంటి ఉద్దేశంతో 2023 ఎలక్షన్స్లో, తెలంగాణ జరిగినటువంటి ఎలక్షన్స్లో శాసనసభ ఎన్నికల్లో అందరూ కూడా గంపగుత్తగా కాంగ్రెస్కి మద్దతే తెలపడం జరిగింది. వాస్తవంగా కాంగ్రెస్ వ్యతిరేకంగా పుట్టినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆ తెలుగుదేశం పార్టీకి వెనుకల్లా దాదాపు ర్యాలీ అవుతున్నటువంటి సామాజిక వర్గం 99% కూడా కమ్మ సామాజిక వర్గమే. కమ్మ సామాజిక వర్గంలో మిగతా పార్టీలలో ఉండడం కానీ, మిగతా పార్టీకి మద్దతు తెలపడం కానీ చాలా తక్కువగా, చాలా చాలా తక్కువగా ఉంటుంది. మరి అలాంటిది ఎందుకు ఇలా జరుగుతుందంటే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన మేరకే జరిగి ఉండొచ్చు, లేదు చంద్రబాబు నాయుడు గారి యొక్క పరోక్షంగా ఆయన తీసుకున్న నిర్ణయంపైనే ఇలాంటి నిర్ణయం జరిగి ఉండొచ్చు అనేది కూడా ఆలోచన అవుతుంది. ఈ మధ్య కాలంలోనే తెలంగాణకు సంబంధించిన తెలుగుదేశానికి సంబంధించిన కొందరు వ్యక్తులు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని అమరావతిలో కలిసి మనం కూడా అక్కడ పోటీ చేద్దాం తెలుగుదేశం పార్టీ అన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు మీరు నిర్ణయించుకోండి, అంత శక్తి, అంత స్థాయి అక్కడ మనం నిలబడగలిగేటువంటిది ఉందా లేదో చూసుకోండి అని తర్జన పడి ఫైనల్గా ఎవ్వరికి మద్దతు తెలపద్దు, న్యూట్రల్గా ఉందాము అనేటువంటి దాన్ని బయటికి తెలియజేయడం జరిగింది. పోనీ న్యూట్రల్గా ఏమన్నా ఉంటున్నారా అంటే న్యూట్రల్గా లేరు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో బీజేపీ అభ్యర్థి లంకల దీపక్ రెడ్డి నామినేషన్ సందర్భంగా ఆ ర్యాలీలో తెలుగుదేశానికి సంబంధించిన కొన్ని జెండాలు అయితే కనపడినాయి. సరే, వాళ్ళు మద్దతు ఇచ్చరా లేదని మనకు తెలియదు. కొన్ని జెండాలు అయితే కనపడినాయి. గతంలో ఎన్నడూ లేని విధంగా మొట్టమొదటిసారిగా తెలంగాణలో కూటమిలో తెలుగుదేశం, బీజేపీ రెండు కలిసి ఉన్నప్పటికీ మొదటిసారిగా ఆ రెండు పార్టీలు తెలంగాణలో కనపడడం జరిగింది. అది కూడా చాలా తక్కువ జెండాలు, 10 జెండాలు అట్టు ఉంటాయి. అయినా కూడా అది పొత్తు ధర్మం అని మనం సమర్థించవచ్చు కూడా. కానీ చంద్రబాబు నాయుడు గారు వాస్తవంగా జాతీయ స్థాయిలో చూసినప్పుడు ఆంధ్రప్రదేశ్ పక్కనే ఉన్న తెలంగాణ, ఒకప్పుడు కలిసి ఉన్నటువంటి తెలుగు రాష్ట్రాల్లో ఎందుకు మీరు కూటమి ధర్మాన్ని పాటించడం లేదు, కూటమిగా ఎందుకు ముందుకు వెళ్ళడం లేదు? పక్కనే ఉన్నటువంటి రాష్ట్రంలో ఏమో కూటమిగా ఉంటారు, మాటి మాటికి ఎన్డీఏ పార్టీలు అంటారు, ఎన్డీఏ ముఖ్యమంత్రి అంటారు, గతంలో ఎన్నడూ లేని విధంగా చాలా మాటలు మాట్లాడతారు. మరి తెలంగాణలో ఎందుకు మీరు బీజేపీ మద్దతు తెలపట్లేదు? ఎవరికి అర్థం కాలేదు. ఇవన్నీ చూసినప్పుడు ఇక్కడ పార్టీల కంటే వ్యక్తిగతమైనటువంటి నిర్ణయాలే చాలా ప్రభావితం చేస్తున్నాయి అనేది కూడా మనకు క్లియర్గా అర్థమవుతుంది. ఏంటి ఆ వ్యక్తిగతమైనటువంటి అంశాలంటే, ఈరోజు తెలంగాణ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఒకప్పుడు తెలుగుదేశానికి సంబంధించిన వ్యక్తే, చంద్రబాబు నాయుడు గారికి చాలా సన్నిహిత వ్యక్తే కాబట్టి రేవంత్ రెడ్డి గారి కోసం పనిచేస్తున్నారు. పార్టీలతో సంబంధం లేకుండా కేవలం వ్యక్తిగతంగా మాత్రమే ఆయన పనిచేయడమే కాదు, ఆయనకు సంబంధించిన వ్యక్తులను కూడా ఆ విధంగా పురమాయిస్తున్నాడు అనేది క్లియర్గా రాజకీయంగా చూసినప్పుడు మనకు అర్థమవుతుంది. ఒకవేళ దాన్ని ఈ వ్యాఖ్యలను వాళ్ళు వ్యతిరేకించవచ్చు, ఖండించవచ్చు కూడా, కానీ ఖచ్చితంగా అయితే ఇలాంటి నిర్ణయమే జరిగి ఉండొచ్చు అనేది మన యొక్క అభిప్రాయం. ఇంకొక వైపున చూసినప్పుడు సాధారణంగా ఈ ఎన్డీఏలో భాగస్వామిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు కూడా జనసేన అనేది తెలంగాణలో కూడా ఉంది, మరి ఆయన కూడా ఏం స్పందించలేదు, ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. చాలామంది అనొచ్చు, పోనీ తెలంగాణలో ఉన్నటువంటి బీజేపీ వాళ్ళు ఏమన్నా వాళ్ళ మద్దతు కోరిందా లేదంటే వాళ్ళ మద్దతు అయితే బాహాటంగా ఎక్కడ కోరలేదు. వాళ్ళకున్న సమస్య ఏందో మనకు అర్థం కాదు. మరి దేశమంతటా కూటమి అంటారు, ఇక్కడికి వచ్చాక మాత్రం వద్దంటారు. అది కాక మహారాష్ట్రలో ఎన్నికలు జరుగుతున్నప్పుడు పవన్ కళ్యాణ్ గారు అక్కడ పోయి ప్రచారం చేసిండ్రు. ఆయన ప్రచారం చేసిన స్థానాల్లో బీజేపీ గెలవడం ఇది పవన్ కళ్యాణ్ యొక్క విజయం అని బాగా ప్రచారం చేస్తున్నారు జనసేనకు సంబంధించిన వ్యక్తులు. అదే మరి మన పక్క రాష్ట్రంలో ఆల్రెడీ తెలుగుదేశానికి సంబంధించిన అధినేత చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ హైదరాబాద్లో నివాసం ఉంటున్నారు. అలాంటి ప్రాంతంలో మరి వాళ్ళు ఎందుకు ప్రచారం చేయడం లేదు, ఎందుకు మద్దతు తెలపడం లేదు, ఎవరికి అర్థం కాలేదు. ఇదంతా ఒకవైపు అయితే బీహార్లో జరుగుతున్నటువంటి ఎన్నికలకు ఏదో చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమి తరఫున పోబోతున్నాడు, పవన్ కళ్యాణ్ గారు పోబోతున్నారు అనేటువంటి మాట కూడా వినపడుతుంది.
మరి ఎక్కడో ఉన్నటువంటి బీహార్కు పోయే బదులు మన పక్క రాష్ట్రము అంతో ఇంతో మీరు ప్రభావితం చేయగలిగేటువంటి ఒక ప్రాంతం, ఒకప్పుడు కలిసి ఉన్నటువంటి ప్రాంతం, మన ఆస్తులు, మన బంధువులు, మన సంబంధించిన అన్నీ అక్కడే ఉన్నాయి. అలాంటి చోట మీరు ఎందుకు ప్రచారానికి వెళ్ళట్లేదు? ఇదేమి పొత్తు? ఇది పొత్తు ధర్మమేనా? కేంద్ర స్థాయిలో ఉండేటువంటి బీజేపీ కూడా ఈ అంశంపై ఆలోచించుకోవాలి. ఇది ఒక విచిత్రమైనటువంటి రాజకీయ విన్యాసం లేదా రాజకీయమైనటువంటి ఆలోచన నిర్ణయం అనేది కూడా మనకు అర్థమవుతుంది. ఫైనల్గా ఎలా ఉన్నా కూడా ఇక్కడైతే కాంగ్రెస్, ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారికి సంబంధించి ఈ మధ్య ఖర్గే గారు చేసినటువంటి కొన్ని వ్యాఖ్యలు చాలా కీలకంగా అవి ప్రభావితం చేసే విధంగా ఉన్నాయి. ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ ఏదైనా తేడా వచ్చే రేవంత్ రెడ్డి పదవికి ముప్పు వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి దీనిని దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఏదైతే KGF కానీ, KGF సంఘాలు కానీ, అదే కమ్మ గ్లోబల్ ఫెడరేషన్ ఆ సంఘాలు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, బహుశా పవన్ కళ్యాణ్ గారు కానీ, వీళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క నిర్ణయం మేరకు వాళ్ళ యొక్క ఆలోచన విధంగా ముందుకు పోతున్నారనేది అర్థమవుతుంది. సరే, ఇది ఎటు బీజేపీ గెలిచేటువంటి అవకాశం లేదు కాబట్టి ఎందుకులే అనేటువంటి ఆలోచన చేయొచ్చు. లేదు బీజేపీ ఓట్లు ఎక్కువ చీలినప్పుడు అది మరి బీఆర్ఎస్కి ఏమైనా లాభపడుతుంది అనేటువంటి ఆలోచన చేస్తున్నారో ఏమో మనకైతే తెలియదు. కానీ మొత్తానికైతే పక్కనే గట్టు మీదనే ఉండం, గట్టు యువతల జరిగేటువంటి అంశాన్ని ప్రస్తావించట్లేదంటే రాజకీయంగా బహుశా ఇంతకంటే ఒక విచిత్రమైనటువంటి పరిణామాలు ఇంకా ఉండకపోవచ్చు. ఇదంతా ఒకవైపు అయితే ఈ మధ్య కాలంలోనే జగన్మోహన్ రెడ్డి గారు, మాజీ ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు, ఆయన కూడా ఈ మధ్య కాలంలో హైదరాబాద్ అభివృద్ధి గురించి మాట్లాడుతున్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఒక్కరే కాదు, చంద్రబాబు నాయుడు గారి కంటే కూడా తర్వాత మా తండ్రి వైఎస్ గారు, ఆ తర్వాత వచ్చినటువంటి కేసీఆర్ గారు కూడా ప్రాముఖ్యత అనడం జరగడం, ప్రెస్ మీట్లు వెల్లడించడం జరిగింది. అప్పుడు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి కూడా పరోక్షంగా బీఆర్ఎస్ మద్దతు తెలుపుతున్నారు అనేటువంటి మాట కూడా బయటకు రావడం జరిగింది. సరే, మనం ఓపెన్గా చూసినప్పుడు తెలంగాణలో కొన్ని అంశాల పట్ల ముఖ్యంగా బీఆర్ఎస్కు సంబంధించి ఇటుపక్క జగన్మోహన్ రెడ్డి గారు కొంచెం సాన్నిహితమైతే ఉంది. సాన్నిహితం ఉన్నప్పటికీ వాళ్ళేం అక్కడ ఇక్కడ పోటీ చేయలేదు, వాళ్ళు వచ్చి ఇక్కడ పోటీ చేయట్లేదు. ఆ పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో లేదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు తెలంగాణలో ఉన్నా కూడా ఆ పార్టీ యొక్క యాక్టివిటీస్ అక్కడేం జరగట్లేదు. ఇవన్నీ కూడా ఒక గజిబిజి వాతావరణంలో జూబ్లీ హిల్స్ ఎన్నికలు జరుగుతున్నాయి. అంతిమంగా ఫలితాల రోజు చూద్దాం ఏం జరుగుతుందో. ముఖ్యంగా రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు. ఏదో డబ్బులు అసలు ఆశ్చర్యం అనిపించింది, ఓటుకు ఏదో 10,000 15,000 అంటున్నారు, సామాజిక వర్గాలను కూడగడుతున్నారు, దూర దూరంగా ఉన్నటువంటి సంఘాలు కూడగడుతున్నారు, రకరకాల ఆరోపణలు చేసుకుంటున్నారు. మొట్టమొదటిసారిగా ఎక్కువ మంది అభ్యర్థులు కూడా నామినేషన్ వేయడం జరిగింది. దాదాపు 300 మంది దాకా స్క్రూటినీలో ఇవన్నీ పక్కన పడేసి చివరికి 58 మంది అభ్యర్థులు ఆ పోటీలో ఉన్నారు. ఉన్నప్పటికీ ప్రధానంగా బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ మధ్య పోటీ ఉంది. చివరికి చూసినప్పుడు బీఆర్ఎస్, కాంగ్రెస్ నుంచి ఈ రెండు పార్టీల మధ్య తీవ్రమైనటువంటి పోటీ ఉంది అనేది మనకు క్లియర్గా అర్థమవుతుంది. సరే, ఇదంతా కూడా మనం చెప్పడానికి కారణం ఏంటంటే ఒకప్పుడు ఈ KGF సంబంధించిన వ్యక్తులు కానీ సంఘాలు కానీ రాజకీయంగా మా సామాజిక వర్గానికి ప్రాధాన్యత ఇవ్వాలి అని పదే పదే ప్రస్తావించినటువంటి విషయాన్ని గుర్తు చేస్తూ అలాంటిది ఉన్నట్టుండి ఎందుకు నిర్ణయం మార్చుకున్నారు? అటువైపు సునీత గారు మాగంటి గోపీనాథ్ గారు సతీమణి, మీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తే కదా ఆవిడ. అలాంటి పక్కన పెట్టి ఈరోజు ఏం ఆలోచించి మీరు కాంగ్రెస్కు మద్దతు ఇవ్వడం జరిగింది? అదిగాక కాంగ్రెస్ పార్టీ అనేది తెలుగుదేశానికి కానీ తెలుగుదేశం భావజాలానికి కానీ సామాజిక వర్గంగా చూసినా పూర్తిగా భిన్నమైనటువంటి పార్టీ. మరి ఇలాంటి నిర్ణయం తీసుకున్నప్పుడు చాలా రకాలైనటువంటి ఆరోపణలు కూడా వస్తున్నాయి. ఇంతకుముందే చంద్రబాబు నాయుడు గారు రాజకీయంగా ఆయన నిర్ణయాలు ఆయనకు ఉంటాయి, ఆయన ఆలోచనలు ఆయనకు ఉంటాయి. రాష్ట్రాన్ని బట్టి, ప్రాంతాన్ని బట్టి, ఒక రకంగా చెప్పాలంటే నియోజకవర్గాన్ని బట్టి కూడా ఆయన రాజకీయాలు చేస్తాడు అనేటువంటిది కూడా వినపడుతుంది. దీనికి చాలా కారణాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే ఆ మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒక ఆరోపణ చేయడం జరిగింది. ఆరోపణ అవాస్తవం కూడా కాదు, వాస్తవానికి దగ్గర కూడా ఉంది. ఎందుకంటే ఒకప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తే కాబట్టి కాంగ్రెస్తో కూడా సంబంధాలు ఉన్నాయి. అవసరాన్ని బట్టి ఆయన ఆ యొక్క అవకాశాన్ని కూడా వినియోగించుకున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ఆరోపణలు కానీ లేదు మాటలు ఏంటి, చంద్రబాబు నాయుడు గారు పక్కన ఉన్నటువంటి రాష్ట్రం రేవంత్ రెడ్డి గారికి సంబంధించి ఆయన రూపంలో కాంగ్రెస్తో హాట్ లైన్లో ఉన్నాడు అనేటువంటిది కూడా ఒకటి బయటకు రావడం జరిగింది. దాన్ని సమర్థించే వాళ్ళు ఉన్నారు, వ్యతిరేకించే వాళ్ళు ఉన్నారు. ఏమైనా కూడా ఇది ఒక విచిత్రమైనటువంటి రాజకీయ విన్యాసంగా మనం చూడొచ్చు. చూద్దాం ఫలితాలు వచ్చినప్పుడు ఎవరు గెలుస్తారో, ఎవరు ఎవరికి మద్దతు ఇస్తే ఆ రోజు ఉపయోగపడుతుందో లేదో ఆ రోజు చూద్దాం.